హాయ్ అందరికీ, welcome to Nandini Sunesh world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే షూట్కి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి భారతి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. అందరం ఇక్కడ నుండి ఇంకా షూట్ లొకేషన్కి అయితే వెళ్తున్నాము. మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. షూట్ ఎలా జరుగుతుంది, మేము షూట్ లొకేషన్కి ఎలా వెళ్తాము అని అందరూ చూస్తూ ఉండండి. ఇంకా ఎక్విప్మెంట్ అంతా కార్లోకి ఎక్కించేసాము. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఈరోజు సింబా కూడా కార్తీక సోమవారం లాస్ట్ డే కదా, అందుకని పూజ చేసినట్లున్నాడు. మొత్తం విభూతి పూసుకున్నాడు. ఇదిగోండి, ఇక్కడ మేమైతే ఇంకా ఎక్విప్మెంట్ అంతా ఎక్కించేసాము. ఇవన్నీ లైట్స్, స్టాండ్లు, మేకప్ బ్యాగ్, ఇంకా కెమెరాస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ సునేష్ అయితే మీకు హాయ్ చెప్తున్నాడు. సింబా చూడండి ఎలా అరుస్తుందో మేము వెళ్తుంటే. ఇక్కడ క్రాంతి అన్న కూడా మీకు హాయ్ చెప్తున్నాడు. అందరూ హాయ్ చెప్పేయండి. క్రాంతి అన్న అయితే ఇంకా కార్ రివర్స్ చేసుకుని వస్తానని వెళ్ళారు. భారతి హాయ్ చెప్తుంది చూడండి. ఇక్కడ సునేష్ అయితే సింబాతో ఆడుతున్నాడు. మీకోసం ఒక మంచి డ్యాన్స్ ఎంజాయ్ చేయండి. ఇక్కడ నేను అంతా రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడతాను అంటే పెట్టుకో అంటున్నాడు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మీలో ఎంతమందికి కార్ స్మెల్ పడదో కామెంట్ చేయండి. ఇంకా మాకు ఇదొక బాధ, రైల్వే గేట్స్ అయితే పడ్డాయి. చాలా సేపటి తర్వాత అయితే ఒక్క గూడ్స్ వెళ్ళింది. మా గేట్స్ వైపు అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఇంకొక గేట్ ఉంది. అక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చాలా కష్టం, పది నిమిషాల తర్వాత కానీ మనం బయటికి రాలేము అక్కడ నుండి. ఈ రోడ్లో వెళ్తే మన స్టూడియో వస్తుంది. ఇక్కడ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే షూట్లో ఒక చిన్న సీన్ కోసం మడత కుర్చీ కావాలి, దానికోసం చాలా తిరిగారు. లాస్ట్కి ఇక్కడ దొరికింది. వేరే సార్ వాళ్ళ కోసం అయితే ఈ గుడి దగ్గర ఆగాము. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత కార్ సరిపోలేదు, అందుకని సునేష్ అయితే స్కూటీ మీద వస్తున్నారు. ఈ టెంపుల్ నేమ్ అయితే భీమలింగేశ్వర స్వామి దేవస్థానం. రోజు లాస్ట్ కార్తీక సోమవారం కదా, చాలా మంది ఉన్నారు. మొన్న వచ్చిన వర్షాలకైతే ఫుల్ వాటర్ వచ్చాయి ఈ వాగులో. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు వెళ్ళడానికి కూడా లేదు. మేము వెళ్ళే లొకేషన్ దగ్గరికి అయితే దారి బాగాలేదండి, అందుకని కారు ఒక చోట పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది లొకేషన్ అయితే. ఇంకా మేము ఎక్విప్మెంట్ అంతా ఒక చోట పెట్టేసుకొని సీన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి. చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఇంకా మామిడి తోట కూడా ఉంది పక్కనే. ఇక్కడ మేమైతే హర్రర్ సీన్ తీస్తున్నాం కాబట్టి దానికి తగ్గ మేకప్ వేస్తున్నాను. నేనైతే మేకప్ వేసుకోను, కానీ వేరే ఎవరికైనా వేయాలంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే చాలా సపోటా చెట్లు, నిమ్మ చెట్లు ఉన్నాయి, ఇంకా బాదం చెట్టు కూడా ఉంది. లొకేషన్ అయితే చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇక్కడ షాట్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ సునేష్ అయితే సీన్ ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తీసే సినిమా చిన్నదైనా పెద్దదైనా కథలో దమ్ముంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏదో ఒకరోజు సక్సెస్ అయితే అవుతాము ఆ స్టోరీ వల్ల. ఎవరో ఏదో అనుకుంటున్నారని మన వల్ల కాదు అని ఎప్పుడు ఆగిపోకూడదు. దీనికోసం ఎవరు ఎంత కష్టపడుతున్నారు అనేది మాకు మాత్రమే తెలుసు, చూసే వాళ్ళకైతే ఏం అర్థం కాదు. అంతే కదండి, ఏదైనా పని చేసే వాళ్ళకి తెలుస్తుంది, చూసే వాళ్ళకి కాదు. ఇది మా మూవీలో అయితే క్లైమాక్స్ సీన్ అండి. దీనికోసం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కి మొదలు పెడితే ఈవినింగ్ ఫైవ్ అయింది. ఇంకా ఎవరు లంచ్ కూడా చేయలేదు. ఇంకా స్నాక్స్ తినేసి టీ తాగేసి ఇంటికి వచ్చేసాము. That's it. Thanks for watching. Bye bye.